తీసుకొని వస్తా. ఈ 10 దినార్లు అవుతాయా లేదా ఎక్కువ అవుతాయా ఇంకా. ఇవి మిరపకాయ బజ్జీ ఆఫర్లు ఉన్నాయి చూడండి. వరోడా 300 GB 600 local minutes 3K. మనం ఇండియాకి డబ్బులు పంపించుకోవాలనుకుంటే ఈ బ్యాంక్ ద్వారా పంపించుకోవచ్చు. ఫ్లైట్ బుక్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ చేసుకోవచ్చు. Welcome to grand ఐఫర్. చూడండి ఎలా ఉన్నాయి ఫ్రూట్స్ చూడండి, చిన్న ఎర్రగడ్డలు. ఇట్లా మార్కెట్ల కాడ మన వాళ్ళు ఉంటారు ట్యాక్సీలు పెట్టుకొని. మనం ఇక్కడ మాత్రం కొద్ది జాగ్రత్తగా ఉండాలా. చూడండి చాలా బండ్లు వస్తూ ఉంటాయి. చూడండి వీళ్ళు చూడు అడ్డం దూరేశారు చూడండి. హాయ్ అన్న, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇప్పుడు Kuwait లో టైం వచ్చి సాయంకాలం 5 గంటలు అయితే అవుతుంది. ఇప్పుడు నేను జాబర్ల అహ్మద్ నుంచి జహరాక్ అయితే పోతున్నాను. అంటే నా పర్సనల్ నా వర్క్ పైనే వెళ్తున్నాను. మనకు ఏదైనా వర్క్ ఉన్నా కూడా, మనకి ఏవైనా వస్తువులు కావాలన్నా, మన ఇంటికి డబ్బులు పంపాలన్నా, ఏ వర్క్ పైన అయినా సరే మనం వెళ్ళాలనుకుంటే మన కపిల్ని అడిగేసి మనం వెళ్ళొచ్చు. మనం సింగిల్గా వెళ్ళి మన వర్క్ అయితే చూసుకొని రావచ్చు. ఇట్లా మనకైతే పంపిస్తారు. ఒక్కొక్కసారి మనం డ్యూటీ పైన వెళ్ళి కూడా మన వర్క్ కూడా చూసుకోవచ్చు టైం ఉంటే. ఈరోజు డ్యూటీ పైన వెళ్ళి నా వర్క్ చూసుకోవడానికి వీలుండదని ఈరోజు నేను సింగిల్గా వెళ్తున్నాను జహరాకు. దేనికంటే నాకు రూమ్లో కూరగాయలన్నీ అయిపోయాయి. అంటే నేను Kuwait వాళ్ళు ఇచ్చే ఫుడ్ తినను, నేను సొంతంగా నేనే వండుకొని తింటా ప్రతిరోజు కూడా. రూమ్లో నేను ప్రతి ఒక్కటి కూడా నేనే వండుకుంటా. Kuwait వాళ్ళు నాకేమి ఇవ్వరు. అంటే నా కూరగాయలకు సపరేట్గా ఒక 10 దినార్లు అయితే ఇస్తాడు నెల నెల. జీతం కాకుండా ఎక్స్ట్రా 10 దినార్లు ఇస్తాడు నాకు కూరగాయలు తీసుకొచ్చుకోవడానికి. ఇంకా మిగతా బియ్యం కానీ, ఆ నూనె కానీ, ఆ తర్వాత చక్కెర కావచ్చు, కందిబ్యాళ్ళు కావచ్చు, ఇలాంటివన్నీ మా సేటే నాకు అన్నీ అయితే ఇస్తాడు. ఇంకా కూరగాయలకు అంటే ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, మనకు కావాల్సిన కూరగాయలకు ఎక్స్ట్రా జీతంతో పాటు 10 దినార్లు అయితే నాకు ఇస్తాడు. ఇప్పుడు నాకు రూమ్లో కూరగాయలన్నీ అయిపోయాయి. ఈరోజు నాకు శాలరీ అయితే వచ్చింది. నేను జహరాకి అయితే పోతున్నాను కూరగాయలు తెచ్చుకోవడానికి. 10 దినార్లు అవుతాయా లేదా 10 దినార్ల కంటే ఎక్కువ అవుతాయా అనేది కూడా మీకు నేను చూపిస్తాను. నేను ఏమేమి తీసుకుంటాను అనేది కూడా మీరు చూడండి. అదేవిధంగా కూరగాయల ధరలు ఎలా ఉంటాయి Kuwait లో అనేది కూడా మీరు ఈ వీడియోలో అయితే మీరు క్లియర్గా తెలుసుకోవచ్చు. నేను ఇంతవరకు ఎప్పుడు కూడా చేయలేదు Kuwait లో కూరగాయల ధరలు ఎలా ఉంటాయి అనేది. ఈరోజు చెప్తా మీకు కూరగాయల ధరలు ఎలా ఉంటాయి Kuwait లో, ఇండియాకి ఇక్కడికి డిఫరెన్స్ ఎంత ఉంటుంది కూరగాయల పైన అనేది కూడా మీరు తెలుసుకోవచ్చు. చూద్దాం ఎంత అవుతాయి ఏంటి అనేది. ఇప్పుడు ప్రజెంట్ నేను జాబర్ల అహ్మద్ నుంచి బయలుదేరినాను. 80 నెంబరు రోడ్లోకి అయితే కలుసుకుంటాను. ఇంకొక 5 మినిట్స్లో నేను అక్కడికి వెళ్ళిపోతాను. గ్రాండ్ ఐఫర్ సూపర్ మార్కెట్ అని ఉంది జహరాలో, అక్కడికి వెళ్దాం. అది మన ఇండియా వాళ్ళదే కాబట్టి అక్కడ మనకు సంబంధించిన ప్రతి ఒక్కటి అక్కడే చిక్కుతాయి. వీడియో అయితే లైక్ చేసి పూర్తిగా చూడండి. వీడియో చూడండి. ఇది ఇప్పుడు వచ్చి జహరా దగ్గరికి అయితే వచ్చేసాను. ఇది 80 నెంబర్ రోడ్. ఇది 80 నెంబర్ రోడ్ అంటే హైవే. ఇది ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది ఈ రూట్లో కూడా. చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో చూడండి. మామూలుగా 120 మినిమం స్పీడ్ వచ్చి 120 ఉంటుంది. 120 కంటే మనం ఎక్కువైతే వెళ్ళకూడదు. అక్కడ కనిపిస్తుంది కదా అదే కెమెరా, అది కెమెరా. అది మనం ఒకవేళ 120 కంటే ఎక్కువ వెళ్ళామంటే కెమెరా అయితే కొడుతుంది. కెమెరా కొట్టిందంటే మనం డబ్బులు అయితే 500 దినాలు ఫైన్ అయితే వస్తుంది మనకి. అది మన జీతంలోంచి కట్ చేస్తారు. ఇదంతా హైవే రోడ్డు. ఇది చూడండి, 1 2 3 4 రూట్లు ఉన్నాయి. మనం 80లో వెళ్తున్నా కాబట్టి ఇప్పుడు నేను ప్రజెంట్ 80లో వెళ్తున్నా. స్పీడ్ చూడండి, 80లో వెళ్తున్నాను. 80లో వెళ్తున్నా కాబట్టి లాస్ట్లో వెళ్తున్నా నేను రైట్ సైడ్. మీరు ఒకవేళ 100 అలా వెళ్ళాలనుకుంటే మిడిల్లో సెంటర్ పట్టుకొని వెళ్ళారంటే 100, 110 అట్లా పట్టుకొని వెళ్ళొచ్చు. మీకంటే స్పీడ్ ఇంకా ఎక్కువ వచ్చేవాళ్ళు ఉంటారు Kuwait వాళ్ళు. వాళ్ళు కావాలంటే లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ మీకు క్రాస్ చేసుకొని వెళ్ళిపోతారు, ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. ఓకే, మనం ఎక్కడ వెళ్తున్నాం ఏంటని తెలుసుకోవాలన్నా కూడా ఖచ్చితంగా బోర్డులు ఉంటాయి. సేమ్ మన ఇండియాలో ఎలా ఉంటాయో నేమ్స్ ఇక్కడ కూడా అదే విధంగా నేమ్స్ ఉంటాయి. ఇంగ్లీష్లో ఉంటాయి, అరబ్బీలో ఉంటాయి. మీకు ఇంగ్లీషు వచ్చుంటే సరిపోతుంది, మనం ఎక్కడ వెళ్ళేది కూడా తెలుసుకోవచ్చు, లేదంటే లొకేషన్ పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇప్పుడు జహరా అని ఇక్కడ రాసి ఉంది. మనకు ఇంకా సిగ్నల్స్ ఉంటాయి, రైటా లెఫ్ట్ అని కూడా సేమ్ ఇండియాలో లాగానే ఉంటాయి. ఏమంటే తెలియకపోతే మనం లొకేషన్ కూడా పెట్టుకొని వెళ్ళొచ్చు. జహరా ఇది. ఈ రౌండ్ ఆఫ్లోనే కొద్దిగా జాగ్రత్తగా డ్రైవ్ చేసుకోవాలి మనము. ఎవరైనా కొత్తగా వస్తే మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండాలా. చూడండి, చాలా బండ్లు వస్తూ ఉంటాయి. చూడండి, వీళ్ళు చూడు అడ్డం దూరేశారు చూడండి. మనం ఇప్పుడు మామూలుగా స్ట్రైట్ వెళ్ళాలి, వాళ్ళకు మామూలుగా అయితే ఆగాలి, రైట్ సైడ్ నుంచి వచ్చేవాళ్ళు ఆగాలి. చూడండి ఎలా దూరుతున్నారు. కొత్తగా వచ్చేవాళ్ళు కొద్దిగా కన్ఫ్యూజ్ పడేసి గుద్దేయడము అలా జరుగుతూ ఉంటుంది. మళ్ళీ మనదే తప్పని కూడా చూపిస్తారు వీళ్ళు Kuwait వాళ్ళు అయితే. కొద్దిగా జాగ్రత్తగా వెళ్ళండి. రౌండ్ ఆఫ్లో అయితే చాలా ట్రాఫిక్ ఉంటుంది. మనము బండ్లు రాని చూసుకొని మన లెఫ్ట్ సైడ్ బండ్లు రానప్పుడు మనం మూవ్ అవ్వాలి. ఓకేనా? ఇక్కడ సిగ్నల్ పడింది. ఎటువంటి పరిస్థితుల్లో సిగ్నల్ క్రాస్ చేయకండి. ఒక నిమిషం లేట్ అయినా పర్లేదు, మీరు సిగ్నల్ క్రాస్ చేసినారంటే 50 దినాలు ఫైన్ అయితే వస్తుంది కెమెరా కొట్టిందంటే. లేదంటే పోలీస్ వాళ్ళు చూశారనుకోండి, ఇంక వాళ్ళ ఇష్టం, 100 వేయచ్చు, 200 దినాలు కూడా ఫైన్ అయితే వేయచ్చు. ఇప్పుడు నేను సిగ్నల్ దగ్గర ఉన్నాను. సిగ్నల్ ఆన్ అయింది, ఇంకా బయలుదేరదాం. సిగ్నల్ ఆన్ అయితేనే బయలుదేరాలి, ముందే దూరకండి, ఖచ్చితంగా ప్రాబ్లం ఉంటుంది. Kuwait లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకిచ్చే 100-120 దినాల జీతము ఇక్కడ పోతుంది మనకు. జాగ్రత్తగా ఉండండి. మనం లెఫ్ట్ కానీ రైట్ కానీ వెళ్ళాలంటే ఖచ్చితంగా సిగ్నల్ వేసుకోండి. వెనకొచ్చే వాళ్ళకి అర్థమవుతుంది, అలానే దూరద్దండి. ఓకే, ఇప్పుడు నేను గ్రాండ్ ఐఫర్ దగ్గరికి అయితే వస్తున్నాను. ఇక్కడే గల్ఫ్ మార్ట్ కూడా ఉంటుంది. గల్ఫ్ మార్ట్ అంటే తెలుసు, దాని పేరు గల్ఫ్ మార్ట్ అని పెట్టినా ఇప్పుడు మార్చారు దాన్ని, గల్ఫ్ మార్ట్ కాదు, ఇప్పుడు వేరే పెట్టారు దాన్ని. ఇది వచ్చి దవార్. ఇది దవార్లోనే కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ బెస్ట్ యూసుఫ్ ఉంది. ఇక్కడ మొబైల్స్ కానీ సెల్ ఫోన్స్, ఇక్కడ ఫోన్లు అయినా ల్యాప్టాప్స్, టీవీలు అన్నీ దొరుకుతాయి. ఇక్కడ బెస్ట్ యూసుఫ్, అల్గనం, యూరేకా అని 3 కంపెనీలు ఉంటాయి. ఈ కంపెనీలో దేంట్లో తీసుకున్నా కూడా పర్లేదు, మంచి షాపులు ఇవి. లోకల్గా తీసుకోకుండా ఇక్కడే తీసుకోవాలి మనము. ఇక్కడ మనం ఇంటికి డబ్బులు పంపించాలనుకునే బ్యాంకులు అన్నీ కూడా ఉంటాయి ఇక్కడనే. ఎందుకంటే మన వాళ్ళు ఎక్కువ లేబర్స్ ఇక్కడ, అంటే బయట కంట్రీ వాళ్ళు ఎక్కువ వస్తూ ఉంటారు ఇక్కడికి. ఇక్కడ మనం పార్క్ చేసి వెళ్దాము. ఇక్కడ పార్క్ చేసి వెళ్దాం.
ఇక్కడ మనం ఎక్కడైనా బండి పార్క్ చేద్దాం. పార్కింగ్ కోసం వెతకాలి. ఈ సాయంకాలం కదా, ఇప్పుడు ఎక్కువ వస్తూ ఉంటారు అందరూ. పార్కింగ్ దొరకడం కూడా కష్టంగా ఉంటుంది కొద్దిగా. చూద్దాం ఎక్కడైనా పార్కింగ్ ఉన్న కాడ పెడదాం, సేఫ్గా పెట్టుకోవాలి బండి. ఇక్కడ ఉంది పార్కింగ్, ఇక్కడ వేరే వాళ్ళు పెట్టేసినారు. ఇంకో బండి కూడా పడుతుంది ఇక్కడ. ఇక్కడ పార్కింగ్ చేసేద్దాం బండి. వచ్చేసాను ఇప్పుడు గ్రాండ్ హైపర్ దగ్గరికి అయితే వచ్చేసాను. వెళ్తా లోపలికి. నా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ 10 దినార్లు ఉంది. ఇంకా నా జేబులో డబ్బులు కూడా ఏం లేవు. ఈ 10 దినార్లతోనే తీసుకొని వస్తా. ఈ 10 దినార్లు అవుతాయా లేదా ఎక్కువ అవుతాయా ఇంకా, లేదంటే 10 దినార్లోంచి ఎంత మిగులుతుంది ఏంటి అనేది కూడా మీకు తర్వాత చెప్తాను. ఈ అల్ముజే అనేది బ్యాంకు, మనం ఇండియాకి డబ్బులు పంపించుకోవాలనుకుంటే ఈ బ్యాంకు ద్వారా పంపించుకోవచ్చు. ఇక్కడ అల్ముల్లా ఎక్స్చేంజ్ ఉంది, అల్ముల్లా ఎక్స్చేంజ్, అల్ముల్లా బ్యాంక్, ఈ రెండు కూడా ఇంటికి డబ్బులు పంపించుకునేవి. మనం ఇండియాకి డబ్బులు పంపించాలనుకుంటే ఆ బ్యాంకుల్లోకి వెళ్ళి మనం డబ్బులు వేస్తే దినార్ రూపాయి కమిషన్ తీసుకొని పంపిస్తారు. ఇంకా మనం సిమ్ములు ఏవైనా తీసుకోవాలనుకుంటే ఇక్కడ తీసుకోవచ్చు. ఇక్కడ సిమ్ములు కూడా ఆఫర్లు ఉన్నాయి చూడండి. వరోడా 300 GB, 600 local minutes, 3 KD. తర్వాత ఎస్టీసీ ఉంది, ఇది కూడా 3 KDనే, 300 minutes, 300 GB, 600 minutes, local minutes, 3 KD. ఇవి జైన్ కూడా అంతే, 200 GB, 200 minutes offer, ఇది కూడా 3 KD. Waroda ఈ ఆఫర్లు ఉంటాయి సిమ్లు. ఈ విధంగా మనకు నచ్చింది ఆఫరు, మనకి ఏది నచ్చితే మనం ఉన్న ఏరియాలో ఏది నెట్వర్క్ బాగుంటుందో అది తీసుకోవాలి మనము. ఓకే. ఇవన్నీ మొబైల్ షాపులు, ఇవన్నీ కూడా మన ఇండియా వాళ్ళే పెట్టుకో ఉంటారు. మన ఇండియా వాళ్ళు కానీ పాకిస్తాన్, నేపాల్ ఇలా ఎవరో ఒకరు పెట్టుకో ఉంటారు. ప్రజెంట్ ఇప్పుడు గ్రాండ్ హైపర్ దగ్గరికి వచ్చాను. ఇదే గ్రాండ్ హైపర్ సూపర్ మార్కెట్ ఇది. దీని లోపలికి వెళ్దాం. ఏంటో ఆఫర్స్ ఉన్నాయంట, ఎంత 70% ఆఫర్స్ అని పెట్టున్నారు. ఏమున్నాయి ఆఫర్లు కూడా చూద్దాం. మనం ఫ్లైట్ బుక్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడే బుక్ చేసుకున్నాను. ఇక్కడ బుక్ చేసుకుని వెళ్ళాను నేను ఇండియా వెళ్ళేటప్పుడు. ఈ దగ్గరే ఇట్లా చాలా ఉంటాయి, మనకి ఎక్కడ నచ్చితే అక్కడ బుక్ చేసుకోవచ్చు. Welcome to grand hyper. చూడండి ఎలా ఉన్నాయి ఫ్రూట్స్ చూడండి, ప్రతి ఒక్క ఫ్రూట్స్ దొరుకుతాయి ఇక్కడ మనకి కావాల్సినవి అన్నీ చిక్కుతాయి. అన్నీ మీకు రేట్లు చూపిస్తా, ప్రతి ఒక్కటి చూడండి.
ఫస్ట్ ముందుగా మనకు కావాల్సింది ఒకటి తీసుకుందాం. మనం దీంట్లో వేసుకోవాలి కాబట్టి అన్నీ దొరుకుతాయి మనకు. ఫస్ట్ ఎర్రగడ్డలు తీసుకుందాం. ఎర్రగడ్డలు ఏం రేటు ఉన్నాయో చూద్దాం. ఎర్రగడ్డలు వచ్చి 595 ఫిల్స్ ఉన్నాయంట. 600 ఫిల్స్ అంటే ఒక 140 రూపాయలు కిలో ఎర్రగడ్డలు వచ్చి, అంతే 140 రూపాయలు పడతాయి. ఏం బాగాలేవు ఎర్రగడ్డలు అయితే. చూద్దాం, కొన్ని తీసుకుందాము. ఇంకా దీంట్లోంచి ఏరుకుందాం కొన్ని మంచి మంచి తెల్లగడ్డలు. ఇవి తెల్లగడ్డలు వచ్చి ఒక దినార్ అనుకోండి, 990 ఫిల్స్ ఒక దినారు. దినార్ అంటే 270 రూపాయలు కిలో తెల్లగడ్డలు వచ్చి. అల్లం వచ్చి దినారు 200, అంటే 300 కిలో అల్లం వచ్చి 300 Kuwait లో. ఇంకా ఉల్లగడ్డలు వచ్చి 50 రూపాయలు పడతాయి. ఇవేంటి నాకైతే తెలియదు. ఈ పసుపు కొమ్ములు ఇవి వచ్చి పసుపు కొమ్ములు. ఇవి వచ్చి నాటు తెల్లగడ్డలు. నాటు తెల్లగడ్డలు వచ్చి 400 పైన పడతాయి. ఇవి వైటు, ఇది నాటల్లం. ఇది నాటల్లం తీసుకుందాం, బాగుంటుంది. ఆ అల్లం కంటే కూడా నాటల్లం అయితే బాగుంటుంది. దినారు 300 పోయినా ప్రాబ్లం లేదు, ఇది తీసుకుందాం, బాగుంటుంది కూరకు. ఇవి యాపిల్. ఇవి యాపిల్ వచ్చి 200 పడతాయి కిలో వచ్చి. 200, 210 రూపాయలు అలా పడతాయి. ఇవి వచ్చి దానిమ్మకాయలు 140 రూపాయలు కిలో పడతాయి దానిమ్మకాయలు వచ్చి. ఈ సీనియకాయలు వచ్చి 300 ఫిల్స్. ఈ కమలాకాయలు ఇవి వచ్చి 300 ఫిల్స్. 300 ఫిల్స్ అంటే ఒక 100 రూపాయలు పడతాయి అనుకోండి, 80 రూపాయలు పడతాయి. ఎగ్జాక్ట్గా నేను లెక్క వేసి చెప్పలేదు రేటు, మీరు లెక్క వేసుకోండి. ఒక దినారు 270 రూపాయలు ఉందంటే ఎంత పడతాయి అనేది మీరు లెక్క వేసుకోండి, సరేనా? ఇవి కూడా ఉన్నాయి, పనసకాయలు కూడా ఉన్నాయి. చిన్న చిన్న ఉప్పులు కోసి కూడా అమ్ముతున్నారు. పనసకాయలు వచ్చి 445 ఫిల్స్ అంట. చిన్న 3 గింజలు ఉంటాయి అంతే. ద్రాక్ష 795 ఫిల్స్ ద్రాక్ష వచ్చి. ఇక్కడ టమోటా ఉన్నాయి. టమోటా వచ్చి 195 ఫిల్స్, 200 ఫిల్స్ అంటే కిలో వచ్చి 50 రూపాయలు టమోటా ఇక్కడ. గోసు పువ్వు, నిమ్మకాయలు.
కాకరకాయ 130 రూపాయలు కాకరకాయలు కిలో వచ్చి. చిక్కుడుకాయలు ఇవేంటో నాకైతే తెలియదు. పచ్చటికాయలు, మటికాయలు వచ్చి 100 రూపాయలు పడతాయి కిలో. బెండకాయలు చాలా రేటు ఉన్నాయి. బెండకాయలు అయితే కిలో వచ్చి 300 పడతాయి బెండకాయలు, కిలో 300. వంకాయలు కూడా చాలా రేటు ఉన్నాయి, సేమ్ రేటు కిలో 300 పడతాయి వంకాయలు. ఈ సొరకాయ ఇది కూడా అంతే, కిలో వచ్చి 300 పడతాయి. బెండకాయలు కొన్ని తీసుకుందాం. పచ్చిమిరపకాయలు కిలో వచ్చి 900 అంటే 220 రూపాయలు పడతాయి కిలో వచ్చి, 900 ఫిల్స్. బీన్స్ కాయలు, దొండకాయలు, బీరకాయలు, ఇవి బీన్స్ కాయలు, అవి మామిడికాయలు, మునక్కాయలు, చిక్కుడుకాయలు, మామిడికాయలు వచ్చి దినారు 300 ఉన్నది, అంటే 300 రూపాయలు పడతాయి మామిడికాయలు, చిక్కుడుకాయలు, మునక్కాయలు వచ్చి. కూర చేసుకోవచ్చు. తలాజాలో చికెన్ ఉంటుంది. ఇక్కడ కోళ్ళు, ఫిష్ అన్నీ ఉంటాయి. మీకు ఫ్రెష్ మటన్ కూడా చూపిస్తాను, ఇక్కడ దొరుకుతాయి. ఇవి చూసారా, చిన్న ఎర్రగడ్డలు, గుమ్మడికాయలు చూడండి. ఈ ముల్లంగి, గుమ్మడికాయ వచ్చి 100 రూపాయలు కేజీ. ఇవి మిరపకాయలు పెద్దవి ఇవి. కీర, క్యారెట్ చూపిస్తాను. షాంపూ, పేస్ట్, డాబర్ తీసుకున్నాను. ఇక్కడ ఉంటుందేమో షాంపూ చూద్దాం. దొరికింది. ఈ షాంపూ తీసుకుందాం. కావాల్సిన వస్తువు ప్రతి ఒక్కటి దొరుకుతాయి మనకి. గిన్నెలు ప్రతి ఒక్కటి, బ్రష్లు, బియ్యము, అన్నీ, చక్కెర, ప్లాస్టిక్ వస్తువులు, గంటెలు, స్పూన్లు, కత్తులు, చాకులు. లైట్లు, మనం సాపర వెళ్ళేటప్పుడు తీసుకుపోతాం కదా లైట్లు, ఇవన్నీ ఫోన్లు. చూద్దాం, కౌంటర్ దగ్గరికి వచ్చేసాం. బిల్ ఎంత అవుతుందో చూద్దాం. చూడండి, వీళ్ళంతా ట్యాక్సీలు పెట్టుకోండి వాళ్ళే, బయట డ్రైవర్లే. అంటే బయట వచ్చి ట్యాక్సీలు పెట్టుకొని ఉంటారు కదా వాళ్ళు. వీళ్ళంతా కూడా ఎక్కడన్నా బాడీలకు వెళ్ళాలంటే అడుగుతూ ఉంటారు, ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలని. బయటకు వచ్చి అంటే మనము లోపల నుంచి ఏమైనా తీసుకొని వస్తే మొత్తము ఇట్లా ప్రతి ఒక్క తాన కూడా ఇట్లా మార్కెట్ల కాడ మన వాళ్ళు ఉంటారు ట్యాక్సీలు పెట్టుకొని. మనం ఎక్కడైనా వెళ్ళాలనుకుంటే పాడికిచ్చి వెళ్ళొచ్చు. అంతా మన వాళ్ళే, అంతా మన ఇండియా వాళ్ళే. ఇక్కడ Kuwait వాళ్ళు తక్కువ వస్తారు వీడికి, అంతా ఇండియా వాళ్ళు ఎక్కువ. అంటే ఇండియానే కాదు, బయట దేశస్తులు అందరూ కూడా వస్తారు. ఇక్కడ ప్రతి ఒక్కటి దొరుకుతాయి కాబట్టి అందరూ ఇక్కడికి వస్తారు. అవి హాస్పిటల్, అవి సిమ్స్ 1, 2 అని రెండు ఉన్నాయి హాస్పిటల్స్. అవన్నీ హాస్పిటల్స్ పెద్ద పెద్దవి, మెడికల్ షాపులు, ఇక్కడనే మార్కెట్లు అన్నీ ఉంటాయి. నైట్ వ్యూ చూడండి, ఇప్పుడు అంతా పార్కింగ్ చేసుకొని ఉన్నారు ఇక్కడ బండ్లు. సరే, మనం బండి కాడికి వచ్చేసాం. ఇప్పుడే రూమ్కి అయితే వచ్చేసాను తీసుకొని మార్కెట్ నుంచి నాకు కావాల్సిన వస్తువులన్నీ కూడా. అవి ఏమేమి తీసుకొచ్చాను ఏంటి అనేది మీకు ఇప్పుడు ఈ వీడియోలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. 2 కీసులకి అయితే తీసుకొచ్చేసాను చూడండి, 2 కీసులు అయితే ఉన్నాయి. ఏమేమి తెచ్చాను, ఎంత డబ్బులు అయ్యాయి, నేను 10 దినార్లు తీసుకెళ్ళా కదా, దాంట్లోంచి ఎంత అయిపోయింది, ఎంత మిగిలింది డబ్బులు అనేది కూడా మీకు చెప్తాను, బిల్లు కూడా చూపిస్తాను. ఫస్ట్ ఇవి వచ్చి బెండకాయలు తెచ్చాను, కాలీఫ్లవరు ఇది ఒకటి తెచ్చాను. ఇవి వచ్చి చాలా తక్కువ రేటు ఉన్నాయి, ఇది ఓన్లీ 40 రూపాయలు పడింది అంతే, అందుకని తెచ్చుకున్నా. ఇది కొత్తిమీర తెచ్చుకున్నా 20 రూపాయలది. ఇది వచ్చి పచ్చిమిరపకాయలు తెచ్చుకున్నా. ఇంకా ఇవి వచ్చి తెల్లగడ్డలు, మనకు తెల్లగడ్డలు కావాలి కదా, తెల్లగడ్డలు తెచ్చాను. ఇంకా ఇవేంటి అనుకుంటున్నారా, బజ్జీలు తెచ్చాను. ఇవి మిరపకాయ బజ్జీలు. టమోటాలు బాగా లేంటి, ఇంకా కొన్ని తెచ్చుకోవాలి. ఇది వచ్చి అల్లము, మన నాటల్లం. ఇది 2 రకాలు ఉంటుంది, నేనైతే నాటల్లం తెచ్చా. ఆపిల్ కాయలు ఏవో ఒకటి తినేదానికి కావాలి కదా, ఈ ఆపిల్. ఇంకా పేస్టు డాబర్, ఇంకా షాంపూ, నేను వాడే షాంపూ ఇది క్లియరు. ఈ షాంపూ. ఎర్రగడ్డలు ఉన్నాయి ఇక్కడ. అంతే, ఎర్రగడ్డలు బయట వేస్తే గలీజ్గా ఉంటాయి. మీకు బిల్లు చూపిస్తాను. ఇది బిల్లు వచ్చి మొత్తం నేను తీసుకున్న సరుకులన్నీ బిల్లు ఇది. ఎంత అయిందంటే 6 దినార్ల 625 ఫిల్స్ అయింది. అంటే 7 దినార్లు అయింది. ఓన్లీ కూరగాయలని 7 దినార్లు, 7 దినార్లు అయినాయి. ఇంకా తర్వాత వచ్చి నేను బజ్జీలు తెచ్చా కదా, మిరపకాయ బజ్జీలు, అవి వచ్చి 1 దినారుకు తీసుకున్నా. మొత్తం 8 దినార్లు అయితే అయిపోయి మనకు 2 దినార్లు అయితే డబ్బులు అయితే మిగిలింది. మనకు 2 దినార్లు రిటర్న్ వచ్చింది. 10 దినార్లోంచి 2 దినార్లు అయితే మనకు మిగిలింది. ఎంత అవుతుంది ఏంటి, మనం Kuwait లో మనకు వచ్చే జీతంలోంచి ఎంత ఖర్చు అయిపోతుంది ఏంటి అనేది కూడా మీకు అర్థమైపోయి ఉంటుంది. నా ఖర్చు వచ్చి నెల నెల ఒక 20 కేడీలు అయితే ఈజీగా 20 దినార్లు అయితే అయిపోతుంది. ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి కొద్దిగా సపోర్ట్ చేసి ఈ వీడియోని షేర్ చేయండి. ఓకే, మరొక మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Bye friends.